హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya karam annam. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, కమ్మగా తినేయచ్చు. వేడి వేడిగా తింటే భలే ఉంటుంది. వేరే కూరలతో పని లేకుండా ఇది ఒక్కటి చేసుకుంటే చాలు, కడుపు నిండా కమ్మగా తినేస్తారు. ఎలా చేయాలో చూపిస్తాను రండి, చూసి ట్రై చేయండి.
ముందుగా ఒక పావు కేజీ దొండకాయల్ని నీట్గా కడిగి పెట్టుకోండి. ఈ దొండకాయలు లేతవి తీసుకోండి, తొందరగా వేగుతాయి, రుచిగా ఉంటాయి. ఈ దొండకాయల్ని కడిగేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు రెండు చివర్లా కట్ చేసేసి ఇలా పొడవుగా కట్ చేసుకోండి. మీకు ఇలా పొడవుగా వద్దు అనుకుంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అన్ని దొండకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి.
ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ ఆవాలు కాస్త చిట్పట్లాడిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకొని దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు కూడా వేసుకొని దీంట్లోనే ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసి ఇలా కలుపుతూ వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా వేగనివ్వండి. దొండకాయ ముక్కలు ఫస్ట్ మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయిస్తూ ఉండండి. ఈలోపు మనం ఉల్లికారం చేసుకుందాం. ఈ ఉల్లికారం చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు బాగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకో టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు వేయండి. చింతపండు కొంచెం వేసుకోండి, మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. పులుపు ఉంటే అంత బాగుండదు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. మనం ఆ ఉల్లికారం చేసుకునే లోపు ఈ దొండకాయ ముక్కలు కూడా ఒక హాఫ్ వరకు వేగుంటాయి. చూడండి, ఈ విధంగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఈ దొండకాయ ముక్కలు అనేవి ఇంకొద్దిగా వేగాలండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే బాగా వేగుతాయి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, దొండకాయ ముక్కలు వేగాయండి. ఇలా వేగితే సరిపోతుంది. మీరు ఇలా కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అయిపోతుంది చూడండి. ఇలా వేయించుకోవాలి. లేత దొండకాయలు తీసుకుంటే ఇలా తొందరగా వేగుతాయి, రుచిగా కూడా ఉంటాయి మీరు తినేటప్పుడు. ఇలా వేగిన తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని కొద్దిగా ఇలా సైడ్కి అనేసి బాండిల్లో మధ్యలో ఉల్లికారాన్ని వేసుకోండి. మనం ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ ఉల్లికారం మొత్తం వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. ఉల్లికారం వేసినప్పుడు మాడకుండా ఉంటుంది. ఇలా ఉల్లికారం మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా కలుపుతూ వేయించుకోండి. ఉల్లికారం అనేది బాగా వేయించుకోవాలి. ఉల్లికారం సరిగా వేగలేదు అంటే రుచిగా ఉండదు, ఆ పచ్చి వాసన అలానే ఉంటుంది. అందుకని బాగా వేగేటట్లు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి.
ఇలా వేయించుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కారం ఏదన్నా సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లికారం బాగా వేగింది, కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యింది చూడండి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని వేసుకొని కలుపుకోవాలండి. రెండు వందల గ్రాముల రైస్ని నేను ఉడికించి పెట్టుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. రైస్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు రైస్ కొంచెం పడుతుంది అనుకుంటే వేసుకొని కలుపుకోవచ్చు. లాస్ట్గా మీకు కొత్తిమీర చల్లుకోవాలనుకుంటే సన్నగా తరిగిన కొత్తిమీర అయినా చల్లుకోండి. నేనైతే కొత్తిమీర వేయడం లేదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి రైస్ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, అంతే. చాలా చాలా బాగుంటుందండి రైస్. మీరు లంచ్ బాక్స్కి పెట్టి పంపించవచ్చు, లేదా సింపుల్గా ఇంట్లో చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద హడావిడి లేకుండా. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.